పవన్ కళ్యాణ్ కింగ్ కావాలనుకోలేదు, కింగ్ మేకర్ కావాలనుకున్నారు. అందుకోసమనే ముఖ్యమంత్రిని తయారు చేయాలనుకున్నారు కానీ ముఖ్యమంత్రిగా తను కావాలనుకోలేదు. ఆ త్యాగం చేశారనాలా లేకపోతే ఆ సహకరించారనాలా, ఓవరాల్గా తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేనల కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చింది. ఇక్కడ మనం ఒకసారి తెలంగాణ రెండు అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మొదట్లో రేవంత్ రెడ్డి నరేంద్ర మోడీని కలవడానికి వెళ్ళినప్పుడు, కేంద్ర మంత్రులు కలవడానికి వెళ్ళినప్పుడు డిప్యూటీ సీఎం కూడా వెంట పెట్టుకెళ్ళేవాళ్ళు. ఎందుకని? అధిష్టానం ఇద్దరికి కలిపి పని అప్పచెప్పింది కాబట్టి. నిదానంగా ఒక స్ట్రే ఒక స్ట్రేచర్ పెరిగిపోయి అక్కడ పట్టు వచ్చాక డిప్యూటీ సీఎంను వదిలేసి ఆయన వెళ్తున్నారు. అలాగని భట్టి విక్రమార్క రేవంత్ని కల రేవంత్ని కాదని తనెళ్ళి కేంద్ర మంత్రుల్ని వీళ్ళని కలవట్లేదు. ఇది నెంబర్ వన్ ఆస్పెక్ట్. అది ఎందుకు చెప్తున్నానంటే ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు కలిసి ఇంతకుముందు మొన్న హర్యానా అప్పుడు ప్రమాణ స్వీకారం అప్పుడు కానీ అది ఇద్దరు.